ప్రేమజంటపై అమ్మాయి బంధువుల దాడి, నల్లబెల్లి పోలీస్ స్టేషన్లో ఉద్రిక్తత. ప్రేమించి పెళ్లి చేసుకున్న జంటపై అమ్మాయి బంధువుల దాడి. పోలీస్ స్టేషన్లో ఉన్నప్పటికీ ప్రేమ జంటని ఈడ్చుకెళ్తున్న అమ్మాయి బంధువులు అడ్డుకున్న లేడీ కానిస్టేబుళ్లపై పూల కుండీలతో దాడి చేయగా గాయపడ్డ కానిస్టేబుళ్లను అంబులెన్స్లో ఆసుపత్రికి తరలించిన పోలీస్ సిబ్బంది. వివరాల్లోకి వెళితే వరంగల్ జిల్లా నల్లబెల్లి పోలీస్ స్టేషన్లో ప్రేమ జంట వివాదం సంచలనంగా మారింది. కానిస్టేబుళ్లపై చేయి చేసుకోవడంతో సమస్య ఉద్రిక్తత చోటు చేసుకుంది. పరకాల నియోజకవర్గం శాయంపేట పోలీస్ స్టేషన్ పరిధిలో ఆరేపల్లి గ్రామానికి చెందిన మనీషా, పతిపాక గ్రామానికి చెందిన మణిరాజ్ అనే ఇద్దరు గత కొంతకాలంగా ప్రేమించుకుని పెళ్లి చేసుకున్నారు. అనంతరం శాయంపేట పోలీసులను ఆశ్రయించగా ఇరువురి తల్లిదండ్రులను పిలిపించి కౌన్సిలింగ్ ఇచ్చినట్లు సమాచారం. ఆ ప్రేమ జంట నల్లబెల్లి మండలం శనిగరం గ్రామానికి చెందిన సముద్రాల బాలరాజు ఇంటికి వచ్చి ఆశ్రయం తీసుకోగా విషయం తెలుసుకున్న అమ్మాయి బంధువులు సుమారు యాభై మంది రెండు వాహనాల్లో శనిగరం వచ్చి ప్రేమ జంటపై దాడి చేయడానికి ప్రయత్నం చేశారు అని స్థానికులు తెలిపారు.
ఏయ్ ఏయ్ ఏ జరుగు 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 అమ్మా. ఏంటి పోలీస్ స్టేషన్ అనుకుంటా ఏమనుకుంటారు? పోలీస్ స్టేషన్ అనుకుంటా ఏమంటారు? ఏయ్ ఇచ్చిపెట్టరు. ఏయ్ పోలీస్ స్టేషన్ అనుకుంటా ఏమనుకుంటారు? ఏయ్ అమ్మా నువ్వు ఇచ్చిపెట్టు, పోలీస్ స్టేషన్ ఇచ్చిపెట్టు.